హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఇడ్లీకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. వన్ ముందుగా వచ్చేసి ఒక గ్లాస్, అంటే ఈ గ్లాస్ వచ్చేసి ఒక కాలు కిలో ఉంటుంది. ఉద్ది ఉద్దిపప్పు అయితే తీసుకున్నానండి. అది గుండ్లన్నా కావచ్చు, బ్యాళ్ళన్నా కావచ్చు. నేను వచ్చేసి ఇడ్లీ రవ్వ అయితే ఇది ఇది తీసుకుంటూ ఉన్నాను. చాలా మంది చాలా రకాలు అయితే వాడతారు. నేను అయితే ఒకటి అనేది కాదు, మన దగ్గర ఏముండదు అనమాట. అంగడికి వెళ్తాను, అంగడికి వెళ్ళి ఇడ్లీ రవ్వ అని అంటే వాళ్ళు ఏమి ఇచ్చినా అది తీసుకుని వచ్చుకుంటాను, అంతేగాని పర్టికల్గా మన దగ్గర అంటే మనకు అదే కంపెనీ ఇదే కంపెనీ అన్నట్లంతా ఏముండదు. ఒక గ్లాస్ వచ్చేసి ఉద్దిపప్పు వేసుకుంటాను, ఇంకొక రెండు గ్లాసులు వచ్చేసి ఇడ్లీ రవ్వ అనమాట. ఇడ్లీ రవ్వ వేసుకుంటాను. మామూలుగా వచ్చేసి ఏమంటారు ఇప్పుడు బియ్యము మామూలు రేషన్ బియ్యం వేసి కూడా చేస్తారు. అదంటే ఇడ్లీ దోశ రెండు కూడా వేయచ్చు, అట్లా కూడా చేస్తాను. ఈసారి ఎప్పుడైనా అలా చూపిస్తాను. ఆ తర్వాత చూసారా, రెండు గ్లాసులు అంటే కాలు కేజీ అంటే అర్ధ కేజీ ఇడ్లీ రవ్వ, హాఫ్ కాల కేజీ ఉద్దిపప్పు అనమాట. ఈ రెండు కూడా అంటే నేను ఉద్దిపప్పు కడిగి నీళ్ళు పోసి పెట్టుకుంటాను. రవ్వలో అయితే నేనేం కడగను అనమాట, ఎందుకంటే ప్యాకెట్దే కాబట్టి నీట్గానే ఉంటుంది కాబట్టి ఏం కడగను, వాటర్ వేసి పెట్టేస్తానంట. ఇది వచ్చేసి టిఫిన్ టైంలో ఇది కడిగాను అనమాట. అంటే సండే మార్నింగ్ వచ్చేసి నేను ఇడ్లీకి అయితే వేసుకొని ఉన్నాను. ఇడ్లీకి వేసి ఇంకా అంటే మండే కోసం అనేట్టుగా నేను ఇడ్లీకి అయితే వేసినాను అనమాట. ఇక్కడ ఏమంటే మామూలుగా వచ్చేసి రైస్ అనేది మీరు మిక్సీకి వేయకూడదు అంటారు, అది పాయిజన్ అవుతుంది అనేసి. నాకు ఇక్కడ ఏమంటే చలికాలం కాబట్టి నేను రైసే వేసుకుంటానండి, లేదంటే కానీ అటుకులైనా వేసుకోవచ్చు. ఇంకా రైస్ వేసుకొని ఇంకా ఉద్దిపప్పు మిక్సీకి వేసుకొని గిన్నెలకు వేసేసుకొని అదేమంటారు మనము ఇడ్లీ రవ్వ అనేది గట్టిగా పిండి మనం కలిపేసి పెట్టుకోవడమే అనమాట. ఇంకా మార్నింగ్ అంతా ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఏమంటే నేను అంతకాలం ఇప్పుడు చలికాలం కాబట్టి నేను ఒకేసారి ఇడ్లీ ఇడ్లీ సారీ షౌడ ఉప్పు అంతా కూడా ఒకేసారి మిక్స్ అంత పిండిలో కూడా మిక్స్ చేసేసి పెట్టుకుంటాను. కింద ఒక స్టాండ్ వేయలేదు, పైన ఉన్న రెండు స్టాండ్లోకి వేసి ఇడ్లీ అనేది చేసేసుకుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి చట్నీకి అనమాట. నేను నా స్టైల్ ఎలా చేసి చూపిస్తాను చూపిస్తాను. ఒక గుప్పెడు వచ్చేసి శనగ్గింజలు, ఒక గుప్పెడు వచ్చేసి శనగపప్పులు, కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, నిమ్మపండు సైజు చింతపండు, కొత్తిమీరి, తెల్లగడ్డలు, ఇంతే అనమాట. సాల్ట్ రుచికి సరిపడంత సాల్ట్ అనమాట వేసి వాటర్ అంతా వాటర్ కొద్దిగా వేసుకొని మన మిక్సీకి అయితే బాగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. ఇడ్లీ ఇడ్లీ చట్నీకి మాత్రం నేను తిరగబాత వేసుకుంటానండి. కొద్దిగా నూనె, సాసులు, కరివేపాకు అయితే వేసి ఇడ్లీలో చట్నీలోకి అయితే నేను తిరగబాత అయితే వేసుకుంటాను, అంతే అనమాట. చూసారు కదా, ఇడ్లీలు చాలా స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇడ్లీ అనేది. ముందుగా చెప్తున్నా, అర్ధ కేజీ రవ్వకి కాలు కేజీ ఉద్దిపప్పు ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. నేనేమంటే చలికాలం కాబట్టి నేను అలా అయితే వేసుకున్నాను. మీరు అదే ఎండాకాలం అయితే కనుక అటుకులు వేసుకున్నా చాలా అండి, పులిసిపోతుంది. ఈ ఎండ చలికాలంలో ఏమంటే అటుకులు వేస్తే బిన్న పులుసుది అనేసి నేను రైసే వేసేసుకుంటాను, ఇంకా అంతే అనమాట.
మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చినాను అనమాట. ఈరోజు మండే రోజు మాకు ఇక్కడ గోరెంట్లో సంత అనమాట, వెజిటేబుల్ మార్కెట్ అంటారు కదా అది. ఇక్కడ వచ్చేసి half KG half half kilo వచ్చేసి బీన్స్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు అనమాట. ఇవి చాలా స్పైసీ ఉంటాయి, బాగా ఒదుగు వస్తాయి అనమాట. అంటే ఒక నాలుగు మిరపకాయలు వేసుకున్నా కూడా చాలు, స్పైసీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత గోంగూర కట్ట ఒకటి అయితే తీసుకున్నాను అనమాట, ఎర్ర గోంగూర, కొత్తిమీర, బెండకాయ. హర్షికి చాలా ఫేవరెట్ అనమాట ఈ బెండకాయ అనేది, అందుకని ఒక కాలు కేజీ వరకు అయితే తీసుకున్నాను. బీంజాలు అంటే వంకాయ అనమాట, వంకాయలు కూడా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇవి వచ్చేసి టెన్ రూపీస్ అనుకుంటా హాఫ్ కేజీ వంకాయలు. ఇవి కూడా ఒక టెన్ రూపీస్ అండి. ఇంకా ఇది పది రూపాయలు, ఇది పది రూపాయలు. పచ్చిమిరపకాయలు ఒకటి నలభై రూపాయలు. బీన్స్ వచ్చేసి హాఫ్ కిలో ట్వంటీ రూపీసు. ఆ కాకరకాయ కూడా అంతే, వన్ కిలో వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట, హాఫ్ కిలో వచ్చేసి ట్వంటీ రూపీసు. ఇంకా రేపు వచ్చేసి ముక్కోటి ఏకాదశి కాబట్టి మంగళ మంగళవారం రోజు ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు వచ్చేసి టెన్ రూపీస్కి ఒక ఆరు అనమాట. నేనైతే ఒక ట్వంటీ రూపీస్కి అయితే తీసుకున్నాను. టమోటాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి, కిలో ఫిఫ్టీ రూపీస్ అయితే ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ కిలో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి కాకడాలు అనమాట, మల్లెపూలు అంటే కాకడాలు అనమాట అవి. ఆ తర్వాత రెండు టెంకాయలు. ఇంకా నేను వచ్చేసి కర్ణాటకలో నుంచి నాకు ఒక ఆయన వస్తాడు, సంతలో ఒక ఆయన ఉంటాడు అనమాట. ఆయన దగ్గర నేను ఎప్పుడు కూడా చాలా ఇయర్స్ నుంచి కూడా కడ్డీలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా అట్లనేసి అంటే ఇది ఒక కట్ట అనమాట. ఇదండి, సారీ ఇది కాదు కట్ట. ఒక కట్టకి ఏమంటే ఒక ఐదు కడ్డీలు ఉంటాయి, ఐదు కడ్డీల ప్యాకెట్లు ఉంటాయి అనమాట ఒక కట్టకి. ఇవి ఒక కట్ట కట్ట వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. అట్లా రెండు కట్టలు అయితే తీసుకున్నాను. చాలా నాకు అయితే ఇంకా చాలా రోజులే వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమరా అంటే ముక్కోట ఏకాదశి రోజు వెంకటరామ స్వామి ఫోటో పెట్టుకోవాలనేసి నా దగ్గర అయితే ఫోటో లేదనమాట. వెంకటరామ స్వామి ఫోటో ఏమంటారు, ఏడు శనివారాలు శనివారాలు వ్రతం చేస్తాం కదా, దానికోసం నేనైతే చాలా ట్రై ట్రై చేస్తున్నాను అనమాట. చేసుకుందాం చేసుకుందాం అనేసి. ఫోటో అయితే నా దగ్గర లేదు కాబట్టి చిన్నది ఉంది కానీ అది అంటే చిన్నది అంటే జస్ట్ అట్లా పేపర్ కట్లు ఉందనమాట. ఇంకా అది పెట్టి చేసుకోవాలంటే నాకు ఎందుకో నాకు నచ్చలేదు అనమాట. కాబట్టి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఫైనల్గా ఫోటో అయితే తీసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి one twenty rupees one fifty rupees చెప్పినారు కానీ నేనైతే వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీకి అయితే వేసుకొని ఫోటో అయితే తీసేసుకున్నాను, వెంకటరామ స్వామి ఫోటో. ఇంకా రేపెట్లో ఏమంటారు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంకా ఇంట్లో అయితే పెట్టేసుకొని, ఇంకా మంచి రోజు కాబట్టి ఒకేసారి పెట్టేసుకొని చేసుకుంటాను. ఇంకా చూడాలన్నమాట ఏడు శనివారం వ్రతం అనేది ఎప్పుడు ఎప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తానో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే రేపటి కోసం అనేసి అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత తులసి తులసి మాల అనమాట. ఇంకా వెంకటరామ స్వామికి తులసి మాల ఎంతో ముఖ్యం కాబట్టి ఇంకా ఇక్కడ వచ్చేసి తులసి కూడా తీసుకున్నాను అనమాట. అంటే ఒక మూర వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట, మామూలుగా ట్వంటీ థర్టీ రూపీసే అండి. రేపు ముక్కో ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంకా రేట్ ఎక్కువ చెప్పినారు. ఇంకా ఇది వచ్చేసి హాఫ్ హాఫ్ అంటే అర్ధ మూర అయితే తులసి అయితే తీసుకున్నాను. ఇంకా నైవేద్యం కోసం అనేసి అర్ధ డజన్ వచ్చేసి అరటి పండ్లు అయితే తీసుకున్నాను అనమాట. అంతేనండి. హర్షి పాప చూస్తున్నారా, ఏమంటే చలి చాలా అవుతుంది అనమాట. టైం దగ్గర దగ్గర నైన్ థర్టీ అయితే అవుతుంది. చలి ఎక్కువ ఉందండి మధ్యకాలంలో, చాలా చలి అవుతుంది. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ ఈసారి మాత్రం ఈ ఇయరే అనమాట, ఈ సంవత్సరమే మరి చాలా చలి ఎక్కువ ఉందన్నమాట. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఎందుకో తెలియదు కానీ చాలా చలిగా ఉందన్నమాట. అసలు పని అసలు చేసుకోలేకపోతున్నాం, అంత చలిగా ఉంది. ఇంకా ఫుడ్ అయితే ఇంకా సరిగా ఎత్తిపెట్టి కూడా ఉండలేదన్నమాట. ఇంక ఫస్ట్ ఇవన్నీ ఎత్తిపెట్టేద్దాం అనేసి కింద అయితే కూర్చున్నాను. కింద కూడా చాలా చాలా చల్లగా ఉంది. కింద అయితే స్టెప్స్ అంతా కూడా నీట్గా అయితే కడిగేస్తాను అనమాట. నేను హర్ష పాప ఇద్దరు వెళ్ళి. ఇంకా నేనైతే డైలీ ఇంటి ముందర అయితే కసు నూకి ముగ్గు వేసుకోలేను అనమాట. ఎందుకంటే నాకు డస్ట్ అలర్జీ ఉంది కాబట్టి నేనైతే డైలీ కసు నూకి, మామూలుగా వేరే వేరే చోట ఉన్నప్పుడు అయితే డైలీ కసు నూకి ముగ్గు అయితే వేసుకునేదాన్ని. ఇక్కడైతే నేను నా చేత అవ్వడం లేదనమాట. ఎప్పుడైతే ఒక టూ త్రీ డేస్ నేను బయట పోయి చెత్త అంతా ఊడ్చి ముగ్గు వేసినానంటే కనుక వెంట వెంటనే ఇంకా మెయిన్ ఈ సీజన్ అయితే ఇంకా అసలు చెప్పే అవసరమే లేదనమాట. ఈ చల్లదనానికి ఆ డస్ట్కు నూకినానంటే గన ఒక మీరు చెప్తే నమ్ముతారా నమ్మరు, మొత్తము నోస్లో నుంచి అంటే ఫుల్ ఏమైపోతుందంటే తుమ్ములు వచ్చేస్తాయి. తుమ్ములు వచ్చిన వెంటనే ఫుల్ కోల్డ్ అయిపోతుంది. కోల్డ్ అయిపోయిన వెంటనే నోస్లో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది అనమాట. ఆ నోస్లో ఇంకా బ్లడ్ ఎట్లా అంటే ఆగదనమాట. ఆ బ్లడ్ రావడం వల్ల ఏమైపోతుందంటే బ్లడ్ కూడా ఇన్ఫెక్షన్ అయిపోతుంది అనమాట నాకు. కాబట్టి నేను కొన్ని కొన్ని పనులు నేను భయం అనమాట నాకు చేసుకోవాలన్నమాట. అంటే నాకు అలర్జీ ఉందనమాట. అంటే హాస్మా కాదు, హాస్మా అయితే కాదండి, నాన్నకు ఉంది హాస్మా. మా అమ్మకు వచ్చేసి థైరాయిడ్ ఉంది, నాకు థైరాయిడ్ ఉంది. అమ్మకు నాన్నకు వచ్చేసి హాస్మా ఉంది, నాకు వచ్చేసి హాస్మాలోని అలర్జీ అనమాట. అంటే పొద్దు పొద్దున్నే స్ప్రేస్ స్మెల్ చూసినా, లేదంటే కూడా చల్ల చల్లగా మంచులోకి వెళ్ళినా, లేకుంటే కూల్ ఫ్రిడ్జ్ వాటర్ తాగినా దానివల్ల ఇబ్బంది అయితే అయిపోతుంది అనమాట. ఈరోజు ఆ అత్తమ్మ ఏమంటే లేదనమాట. మా అత్తమ్మ ఉంటే ఆమె మాత్రమే బయట కసు నూకుతుంది, అదొక్క పని ఒకటే చేస్తుంది అనమాట ఆమె. ఎందుకంటే నేను చేయలేను ఆ పని కాబట్టి నూకుతుంది. నేను వచ్చేసి చెత్త నూకలేను కానీ కడిగేస్తాను అనమాట డైరెక్ట్గా. మళ్ళీ చెత్త నూకినంటే మళ్ళీ ఫుల్ కోల్డ్ అయిపోతుంది. అందుకోసం అనేది ఫస్ట్ ఇంకా స్టెప్స్ నుంచి రోడ్డు వరకు మొత్తం అంతా నూకేస్తాను. అదే కాకుండా మనకు బస్ స్టాండ్లో హౌస్ కాబట్టి దుమ్ము భయంకరంగా పడుతుందండి నిజంగా. అసలు ఈ రోజు నూక్కొని వచ్చినానంటే కనుక ఈవినింగ్ అంతా మళ్ళీ అంతే కూర్చుంటుంది దుమ్ము. దానివల్ల అయితే నా చేత కాదనమాట. ఇది ఇది మరి మ్యాటరు. రేపు ముక్కోట ఏకాదశి కాబట్టి రేపు ఎంతమంది ఒక్క పొద్దున్నర కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఈ వీడియో ఎప్పుడు అప్లో ఎప్పుడు అప్లోడ్ చేస్తాను నాకైతే తెలియదు. దీనికన్నా ముందు ఒక మూడు నాలుగు వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. అవి అప్లోడ్ చేసిన తర్వాత మీకు అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం షార్ట్ ఒక్క షార్ట్ వీడియో అన్న రేపు మంగళవారం కాబట్టి ముక్కోట ఏకాదశి అంటే ముప్పై డిసెంబర్ థర్టీ అనమాట. ఆ రోజైతే ఒకటైతే చిన్న షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. ఇంకా అంతే అనమాట. ఈరో ఈ వీడియో క్లిప్లోనే ఇడ్లీ అనేది నేను ఎలా చేస్తాను, ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పు చూపించాను. మీకు కన్నా నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి అలా ట్రై చేయండి. అన్న అంతే అండి. మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching. Take care. Bye. అందరికీ ముక్కోట ఏకాదశి శుభాకాంక్షలు. Bye, good night.